పేదల ఉపాధి ఉసురు తీస్తున్నారు. గ్రామీణ పేదల వ్యవసాయ కార్మికుల కోసం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడం ద్వారా వారి ఉపాధిని తీసేయడాన్ని ప్రజా సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు. సోమవారం సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో NREGA పథకాన్ని మార్పు చేస్తూ కొత్త పథకాన్ని ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. అనంతరం ఎంపీడీఓ రమ్తుల్లయ్యకు వినతి పత్రాన్ని అందజేశారు.
కొనసాగించాలి ఉపాధి హామీ చట్టాన్ని, కొనసాగించాలి ఉపాధి హామీ చట్టాన్ని, కొనసాగించాలి ఉపాధి హామీ చట్టాన్ని, కొనసాగించాలి ఉపాధి హామీ చట్టాన్ని. ప్రజా సంఘాల ఐక్య వేదిక, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. కొనసాగించాలి ఉపాధి హామీ చట్టాన్ని, కొనసాగించాలి ఉపాధి హామీ చట్టాన్ని.
కొనసాగించాలి ఎన్ఆర్జీఎస్ పథకాన్ని, రద్దు చేయాలి జీరామ్జీ పథకాన్ని, రద్దు చేయాలి జీరామ్జీ పథకాన్ని, కొనసాగించాలి ఎన్ఆర్జీఎస్ పథకాన్ని, కొనసాగించాలి ఎన్ఆర్జీ పథకాన్ని, రద్దు చేయాలి జీరామ్జీ పథకాన్ని, రద్దు చేయాలి జీరామ్జీ పథకాన్ని.
కొత్త చట్టం దీనికి 60-40 కాంట్రిబ్యూషన్ అని చెప్తాం. గతంలో మహాత్మా గాంధీ 10-10-90 ఉండింది. 10% కట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం గిజగిజలు గ్రామీణ ఉపాధి హామీ పథకం కొనసాగించాలని మా దాని మీద చేస్తూ ఉన్నాం. దాని మీద కార్యక్రమాలు చేస్తే ఈరోజు మీకు అర్జీ ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు వచ్చారు.
నేను పెడతాను ముందు ఫోటో ముందు.
జిల్లా సెంటర్లో కూడా జరుగుతుంది సార్.
అన్న ఇటు చూడండి, ఒక నిమిషం అట్టే ఉండండి, చెప్పేంత వరకు.
కలెక్టర్ గారు
అన్న ఇటు చూడండి ముందు.
ఈరోజు.
అన్న ఇటు చూడండి, అన్న అట్టే ఉండండి.
ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని, మహాత్మా గాంధీ గారి పేరుతో ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి జి రామ్జీ అనేటువంటి పేరుతో కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఉపాధి హామీ చట్టం వ్యవసాయ కార్మికులు దేశవ్యాప్తంగా రైతులు పోరాడితే అనేక సంవత్సరాలుగా పోరాడిన తర్వాత 2005 సంవత్సరంలో ఆనాటి యూపీఏ ప్రభుత్వం చట్టం చేశారు. అదే ఈ 20 సంవత్సరాల కాలంలో బాగా అమలు జరిగిన చోట వ్యవసాయ కార్మికుల యొక్క వలసలు తగ్గిపోయినాయి. కేవలం వ్యవసాయ కార్మికులకే కాదు, పేద మధ్యతరగతి రైతాంగం కూడా ఈ చట్టంలో పని లేని రోజుల్లో, వ్యవసాయ పని లేని రోజుల్లో వ్యవసాయ పనులకి పోకుండా ఇతర ఈ కేవలం ఉపాధి హామీ చట్టంలోనే పనిచేసుకొని ఆ విధంగా వాళ్ళ కుటుంబాల్ని ఎంతో కొంత పోషణ చేసుకోవడానికి వీలైనటువంటి వసతి ఈ చట్టం ద్వారా వచ్చింది. అయితే ఈ చట్టానికి బడ్జెట్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు క్రమేపీ తగ్గిస్తూ సంవత్సరం సంవత్సరానికి కోత విధిస్తూ సుమారు 2,50,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ని దాన్ని మొత్తంగా 83,000 కోట్ల రూపాయలకు తగ్గించేశారంటే మూడో వంతు కోత కోసి విధించేశారు. ఆఖరికి వచ్చేటప్పటికే ఈ చట్టం యొక్క పేరు కూడా మార్చి పారేసేసి మహాత్మా గాంధీ గారి పేరు ఉండకూడదు అనేటువంటి కుట్రతో ఆఖరికి ఈ చట్టం యొక్క పేరును కూడా మార్చేసి జీ రామ్జీ అనేటువంటి పేరు పెట్టారు. ఇది పేరులో మార్పు చేశారు, బడ్జెట్లో మార్పు చేశారు, చట్టంలో మార్పు తీసుకొచ్చారు. మొత్తం మీద ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఒక కుట్ర బుద్ధితో ఈ దేశంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి రైతాంగానికి, వ్యవసాయ కార్మికుల యొక్క వాళ్ళ మీద కుట్రతో ఈ రోజున ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. వలసలు అరికడతాము, నిరుద్యోగాన్ని లేకుండా చేస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆఖరికి వచ్చేటప్పటికే ఏదైతే నిరుద్యోగం లేకుండా లేదో ఎంతో కొంత ఉద్యోగ ఉపాధి కల్పించేటువంటి చట్టం ఏందో ఆ చట్టాన్ని రద్దు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం, అప్రజాస్వామికం, పేద మధ్యతరగతి ప్రజలకు వ్యతిరేకం. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది దేశవ్యాప్తంగా కూడా దీని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా సరే ఈ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పరిశీలించాలా, వెనక్కి తీసుకోవాలా, చట్టాన్ని, ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలా. ఆ విధంగా కొనసాగించకపోతే భవిష్యత్తులో మేము మా ఉద్యమాన్ని ఉధృతం చేసి మరింత పెద్ద ఎత్తున అందరినీ కలుపుకొని, అన్ని పక్షాల వారిని కూడా కలుపుకొని, దీంట్లో కలిసి వచ్చే వాళ్ళందరూ కూడా కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా దాన్ని మాడిఫికేషన్ అని చెప్పి జీరామ్జీ పథకాన్ని తీసుకొని వచ్చింది. ఈ పథకాన్ని ఆగమేఘాల మీద పార్లమెంట్లో పెట్టి చట్టం చేసి నిన్నటికి నిన్న రాష్ట్రపతి సంతకం కూడా అయిపోయింది. రాష్ట్రపతి ఆడ ఆంధ్రప్రదేశ్లో పర్యటనలో ఉండగానే దాని మీద ఆమోద ముద్ర వేయించుకుని చట్టాన్ని అమల్లో తీసుకొని వచ్చారు. ఈ చట్టంగానే అమల్లోకి వస్తే గ్రామీణ పేదలకి వ్యవసాయ పనులు దొరక్క ఈ పథకం ద్వారా పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ పనులు కూడా లేకపోతే ప్రజలందరూ వలసలు వెళ్ళిపోవాలి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి, ఇతర రాష్ట్రాలకు కూలీలుగా వెళ్ళిపోవాలి. యూపీఏ ప్రభుత్వం ఉన్న అధికారంలో ఉన్నప్పుడు 2005 ప్రాంతంలో దాన్ని చట్టం చేసి వలసల నివారణ కోసం ఇప్పుడు వామపక్షాల సంఘీభావంతో చట్టాన్ని అధికారం అమల్లో తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి గ్రామీణ ప్రాంతాల్లో పేదలు ఈ పథకం ద్వారా ఉపాధి పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 60-40 రేషియోలో ఈ పథకం అమల్లోకి వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం 60 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 40 రూపాయలు ఇస్తుంది. అది ఈ విధంగా చేస్తేనే ఈ పథకంలో నిధులు మంజూరు అవుతాయి. అది కూడా కేంద్ర ప్రభుత్వం దాని ఇష్టానుసారం ఎక్కడికి ఎవరు ఇయ్యాలో దాని ప్రకారం ఇస్తే రాష్ట్ర దామాషా ప్రకారం ఇచ్చే పని లేదు. ఇక్కడ పోతే ఇక్కడ యూపీఏ మన ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం ఎంపీల ద్వారా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మనుగడ సాగిస్తూ ఉంది. వీళ్ళు కూడా గుడ్డిగా దానికి వాళ్ళు చెప్పిన దానికి చేతులు ఎత్తి చట్టాన్ని అమల్లో తీసుకొచ్చారు. అమల్లో తీసుకొచ్చి నేను మన ముఖ్యమంత్రిగా మనం ఢిల్లీకి వెళ్ళేసి అడుక్కుంటున్నాడు, మాకు ఆ నిధులు కావాలి, ఈ నిధులు కావాలని. ఉన్న హక్కుని వాళ్ళ చేతుల్లో పెట్టి అడుక్కోవడం అనేది దారుణమైన విషయం. ఇప్పటికైనా ఈ కూటమి, అది రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి ఆ జీరామ్జీ చట్టాన్ని రద్దు చేసి పాతగా ఉన్న మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని మళ్ళీ అమలు చేసే విధంగా ఒత్తిడి తెచ్చి దాన్ని అమల్లో తేవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.